TV triple nine news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో బస్ డిపో సాధనా కమిటీ ఆధ్వర్యంలో స్థలం పరిశీలించడం జరిగింది. స్థలాన్ని పరిశీలించిన అనంతరం బస్ డిపో సాధనా కమిటీ కరణ కడిం లింగయ్య మాట్లాడుతూ ఈ ప్రాంతంలో బస్ డిపో నిర్మాణం జరిగినట్లయితే అనేక మంది ప్రయాణికులకు వెసులుబాటుగా ఉంటుందన్నారు. అందుకే ప్రజాప్రతినిధులు, అధికారులు, స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం చేయాలని వారికి బస్ డిపో సాధనా కమిటీ తరపున వివరించడం జరిగింది. మండలంలో ఉన్న ప్రజలందరం కలిసి కలిసికట్టుగా ఐక్య ఉద్యమాలు చేసి బస్ డిపో సాధించుకోవడం కోసం ఐకమత్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
చేయాలి తిరుమలగిరిలో బస్ డిపోను వర్ధిల్లాలి, ప్రజల ఐక్యత వర్ధిల్లాలి, బస్ డిపో సాధన కమిటీ ఐక్యత. పేరు కడం లింగయ్య, బస్ డిపో సాధన సమితి కన్వీనర్ను. ఈరోజు బస్ డిపో నిర్మాణం కోసం స్థల పరిశీలన చేయడం కోసం బస్ డిపో సాధన కమిటీ సభ్యులు వారి అమూల్యమైన సమయం ఇచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఈ తిరుమలగిరిలో తిరుమలగిరి విలేజ్లో బస్ డిపో నిర్మాణం చేయాలని చెప్పేసి వాళ్ళు స్వయం కృషితో దాదాపు సుమారు ఒక నెల రోజుల నుండి వాళ్ళకున్నటువంటి సొంతం పనులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పనులు బంద్ చేసుకొని, వాళ్ళ వ్యాపారాలు ఇంకో రకమైన పనులున్నా బంద్ చేసుకొని బస్ డిపో నిర్మాణం కోసం సాయశక్తులా కృషి చేస్తున్న మా బస్ డిపో సాధన కమిటీ సభ్యులకు, ఇక్కడ పిలువగానే వచ్చేసినటువంటి యువకులు, యువకులు వీరందరికీ, ముఖ్యంగా మా మా విషయాన్ని ప్రజలకు పత్రిక ద్వారా, మీడియా ద్వారా తెలియజేస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, పత్రి పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున బస్ డిపో సాధన కమిటీ తరఫున కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తూ, మేము తిరుమలగిరిలో బస్ డిపో నిర్మాణం నిర్మాణం చేయాలని చెప్పేసి అనేక దఫాలుగా అధికారుల దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలంగా లేకపోవడమా లేదా ఇంకో రకంగా లేకపోవడం వలన ఏదేమైనప్పటికీ కూడా బస్ డిపో ఆగిపోవడం కూడా జరిగింది. కానీ ఈరోజు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు కూడా చెప్తా ఉన్నారు, బస్ బస్ డిపోలు నిర్మాణం చేస్తూ ఉన్నాం, బస్ డిపో బస్సులు ఆదాయపరంగా నడుస్తూ ఉన్నాయి, మేము డిపో ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నామని తెలిసిన తర్వాత తిరుమలగిరి ప్రజలంతా, తిరుమలగిరి మున్సిపల్ ప్రజలంతా ఏకతాటి మీదకి ఒకతాటి మీదకి వచ్చేసి ఏది ఏమైనప్పటికీ కూడా అన్ని పార్టీలకు అతీతంగా, అందరి ప్రజాప్రతినిధులకు అతీతంగా, ఎవరు తారతమ్యం లేకుండా అందరూ ఏకీభవించి బస్ డిపో కోసం మనం అందరం ప్రయాణం చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి అందరూ కూడా కంకణబద్దులై అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు పనిచేస్తున్న తరుణం తిరుమలగిరిలో ఏర్పడింది. మేము స్థానిక ఎమ్మెల్యే గారికి మా బస్ డిపో సాధన కమిటీ ద్వారా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీ తేవడం నీ పేరు స్థిరస్థాయిగా తిరుమలగిరిలో నిలబడి ఉంటుంది. అంతేకాకుండా డిపోగాంకను తిరుమలగిరిలో ఏర్పాటు చేసినట్టయితే నీ పేరు చిరస్థాయిగా పిల్ల పిల్ల పడంతరం నీ పేరు గుర్తు పెట్టుకుంటారు. ఎప్పుడైనా నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆహ్వానిస్తారు, సాగరిస్తారు. అందుకని నువ్వు దయచేసి నీ మనసులో ఇంకేమున్నప్పటికీ కూడా దాన్ని